అదొక తీగజాతి మొక్కకు కాసే ఫలం. సంవత్సరానికి ఒకసారి మాత్రమే, అది కూడా 2-3 నెలలు మాత్రమే లభిస్తాయి. ఆకుపచ్చ రంగులో ఉన్న కాయలు పండి పసుపు పచ్చ రంగులోకి మారతాయి. మరికొంత పండి ఆ పండు పగుళ్లు కూడా తేలుతుంది. అలా పగిలిన పండు సువాసనలను వెదజల్లుతుంది. ఆ పరిమళాలు దారి వెంట వెళ్లేవారి చూపును తన వైపు తిప్పుకునేలా చేస్తుంది. అరుదైన ఆ పండు గురించి తెలియాలంటే ఇది చూడండి. అడవులకు నెలవైన ఆదిలాబాద్ జిల్లాలో కాలానుగుణంగా ఎన్నో రకాల పండ్లు, ఫలాలు లభిస్తాయి. సీజనల్గా లభించే ఈ పండ్లు, ఫలాలు కొందరి ఉపాధికి ఊతమిస్తున్నాయి. అందులో బుడింపండు ఒకటి. ప్రస్తుతం ఆదిలాబాద్ జిల్లాలో ఈ బుడింపండ్ల సీజన్ నడుస్తోంది. పత్తి, కంది, జొన్న చేన్లలో ఈ బుడింపండ్లు లభిస్తాయి. దీనికి ఏ మందులు వాడకపోయినా సాధారణ వర్షాలకు సహజంగా కాస్తాయి. పొలంలో రోజంతా వ్యవసాయ పనులు చేసుకునే కూలీలకు ఆహారంగా కూడా ఉపయోగపడుతుంది. ఒక పండు లేదా సగం పండు తిన్నా సరే కడుపు నిండిపోతుంది. ఇక ఆకలి అనిపించదు. మారుమూల అటవీ ప్రాంతాల్లో మాత్రమే లభించే ఈ బుడింపండ్లను గ్రామీణ ప్రాంతాలకు చెందిన గిరిజన మహిళలు గంపలో పెట్టుకుని పట్టణాలకు తీసుకొచ్చి విక్రయిస్తూ కొద్ది రోజుల పాటు ఉపాధిని పొందుతున్నారు. ఈ బుడింపండ్లను ప్రధాన రహదారులకు ఇరువైపులా పెట్టుకుని కూర్చొని విక్రయిస్తున్నారు. ఎక్కువగా గిరిజన మహిళలు వీటిని తీసుకువచ్చి రోడ్డు పక్కన ప్రధాన కూడళ్లలో కూర్చొని విక్రయిస్తూ ఉపాధిని పొందుతున్నారు. ప్రస్తుతం వ్యవసాయ పనులు లేకపోవడంతో గిరిజన ప్రాంతాల్లోని మహిళలు ఉదయమే చెట్టు పుట్టకు వెళ్లి వెతికి మరీ ఈ బుడింపండ్లను తెంపుకుని వచ్చి అమ్ముకోవడం ద్వారా ఉపాధిని పొందుతున్నారు. ఈ పండ్లను గంపలో పెట్టుకుని ఉదయమే పట్టణానికి వచ్చి సాయంత్రం వరకు అమ్మకాలు జరుపుతున్నారు. ఒక్కో పండు దాని పరిమాణాన్ని బట్టి ధర పలుకుతోంది. ఒక్కో పండు కనీసం 50 నుండి 100 రూపాయల వరకు ధర పలుకుతోంది. అయితే కొనుగోలుదారులు బేరమాడి తక్కువ ధరకు అడుగుతున్నారని, దీంతో గిట్టుబాటు కావడం లేదని గిరిజన మహిళలు వాపోతున్నారు.
పత్తి నుంచి వస్తాం ఇక, పండు పోకర్లేదు. ఇవాళ కాలం లేదు, కాలం బాగున్నది. ఎట్లా బతకాలా? పత్తి పోయింది, మిల్కి పోయింది. ఆడి చేన్లకెళ్ళి తీసుకొచ్చినాం. బురదల వచ్చినాం. చక్కెర, నూనె కొనుక్కొని తింటాం.
ఈ పండ్లు ఎక్కడెక్కడ వేసుకొస్తారు మీరు?
తుగ్గర్ల పెడతాం. తుగ్గర్ల పెడతాం. పత్తి సార్ల తుగ్గర్ల పెడతాం. గింత గింత వెళ్ళింది ఇక. రోజు పొద్దున్న దాకా ఉంటాం ఇక. పొద్దు పోయినాక పోతాం.
తింటే ఎంతో మధురంగా అనిపించే ఈ బుడింపండులో ఎన్నో రకాల పోషకాలు పుష్కలంగా లభిస్తాయి. మరీ ఎక్కువగా తీపిగా ఉండదు. అందువల్ల మధుమేహ వ్యాధిగ్రస్తులు కూడా వీటిని తినడానికి ఇష్టపడతారు. ఇందులో క్యాలరీస్ తక్కువగా ఉండి నీటి శాతం ఎక్కువగా ఉంటుంది. పీచు పదార్థం కూడా కలిగి ఉండటంతో జీర్ణ సంబంధ సమస్యలకు కూడా బాగా పనిచేస్తుంది. వీటికి ఎలాంటి రసాయన మందులను వినియోగించరు. ఇవి పంట పొలాల్లో, మారుమూల అటవీ ప్రాంతాల్లో మాత్రమే సహజ సిద్ధంగా లభిస్తాయి. అందుకే ఈ ప్రాంతానికి చెందిన వారు వీటిని తినడానికి ఇష్టపడతారు. పిల్లలు, పెద్దలు అందరూ వీటిని ఇష్టంగా తింటారు.
సరే, ఈ బుడింపండ్లు ఇవి జాబ అంటే ఇప్పుడు చిన్నప్పటి నుంచి చూస్తున్న వీటిని. ఇవి బాగా ఈ మంచి ఐటమ్, మంచి కరెక్ట్, ఇది కరెక్ట్ టైంలో ఇవి. ఇవి కంపల్సరీ ప్రతి ఒక్క మనిషి ఇవి దీన్ని తినాలా, కొనాలా, తినాలా. ఇవి కంపల్సరీ హెల్త్ కూడా మంచిది, శరీరానికి మంచిది, ఆరోగ్యానికి మంచిది. ఈ బుడింపండ్లు దొరకడం బాగా కష్టం ఉన్నది. అయినా దొరుకుతున్నాయంటే, వెళ్తున్నాయంటే ఇది బాగా మంచి పని ఉన్నది. అది ఇక పల్లె మారుమూల ప్రాంతం నుంచి వస్తున్నాయి ఇవి. ఇప్పుడు మన దగ్గర ఎక్కడో ఇక్కడ పల్లెటూరు, ఇక్కడ మా ఇక్కడ వ్యవసాయం ఉన్నది, కానీ మేము పండిస్తాం ఇప్పుడు. కానీ ఇప్పుడు వాళ్ళు ఎక్కడ నుంచి తెస్తున్నారు, ఇక్కడ మన మార్కెట్లో అమ్ముతున్నారు. ఇవి. ఆల్రెడీ ఇది కొనుక్కోవాలి, తినాలా కంపల్సరీ. ఇది మంచి పని, మంచి ఐటమ్.
ప్రధాన రహదారుల పక్క అమ్మకానికి పెట్టిన బుడింపండ్లు సువాసనలను వెదజల్లుతున్నాయి. ఆ పరిమళాలు దారి వెంట వెళ్లేవారి చూపును తనవైపు తిప్పుకునేలా చేస్తున్నాయి. ఆ పరిమళాలతో పాటు పండు రుచిని చూడాలంటే ఒక్కసారి ఆదిలాబాద్కు పోయి రావాల్సిందే.